మారుతి OMNI 8 SEATER ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారు. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోకి అయితే పోదాం. స్క్రీన్ ఇచ్చవచ్చు మనకు హైదరాబాద్ నుండి మారుతి Omni 2009 model 8 seater pure petrol version single owner car. ఈ కార్ అయితే పెట్టారు. ఓకేనా, బట్ పోతే manual steering, manual windows, tyres వచ్చేసి 70% టైర్స్ ఉన్నాయి. బట్ పోతే 8 సీటర్ అనేది 8 సీటర్ కారు, ఇంటి కారు, చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసారు. ఫుల్ మ్యాటింగ్ ఉంది. ఇంటీరియర్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. 2009 2024 7th month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ ఇంజన్ అయితే గుడ్ కండిషన్, 35,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఓకేనా, ఇంజన్ అయితే ఎక్సలెంట్ ఉందన్న. ఇంటి కార్ అంటున్నారు. చాలా క్లీన్ అండ్ నీట్గా మెయింటైన్ చేసారు. ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు. డ్యూయల్ కీస్ అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా, డ్యూయల్ కీస్ అవైలబుల్ ఉన్నాయి. మారుతి ఓమ్ని పెట్రోల్, ప్యూర్ పెట్రోల్ అన్న, ఎల్పిజి లేదు, ప్యూర్ పెట్రోల్. 70% టైర్స్ ఉన్నాయన్న. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఓకేనా, బట్ పోతే దీని ప్రైస్ 1,30,000 అన్నారు, 1,25,000 అన్నారు. ఫైనల్ టు ఫైనల్ 1,20,000 అంటున్నారన్న. 8 సీటర్ మారుతి ఓమ్ని 2009. ఓకేనా, ప్రైస్ అయితే కొంచెం ఎక్కువ ఉంది, బట్ అయినా కారు ఒరిజినాలిటీ ఉంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మూవ్ కాండి, లేదంటే లైట్ తీసుకోండి. మారుతి OMNI 2009 8 seater 2024 7th month, అంటే ఇంకా 5 మంత్స్ ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. తర్వాత రెండు అప్లికేషన్ చేసుకునేది ఉంటుంది. కార్ అయితే ఇది సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ B349 పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి B349 పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా, మారుతి OMNI 8 seater 2024 7th month RC validity ఉంది. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. 8 సీటర్. ఓకేనా, బట్ పోతే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా నమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మ్యాక్సిమం మనం బిలో 1 lakh, below 2 lakh, below 3 lakh కార్లకే preference ఇస్తాం. ఇక ఎప్పుడో ఒకసారి హై బడ్జెట్ కార్ పెడతాం. మారుతి ఓమ్ని చాలా మంది అడుగుతున్నారు, బట్ ఇది కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంది. బట్ కార్ అయితే ఒరిజినల్గా ఉందన్న, single owner car, dual keys available ఉన్నాయి. తక్కువ తిరిగింది, 35,000 రీడింగ్ తిరిగింది అంటున్నారు. కార్ అయితే ఒరిజినల్ ఉంది అంటున్నారు. ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. ఓకేనా, ఇంకేం సంగతి? ఓకేనా, కార్ అయితే ఇది మారుతి OMNI 2009 2024 7th month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 70% టైర్స్ ఉన్నాయి. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదైనా కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. ఓకేనా, ఉంటా. Right, best of luck, have a nice day. Good morning, good morning, good morning.